तकते 14 घरेर 52 पाड़ा वडत्या, एक जात तुरीती से गोते पूरी, सेना राम राम, जय सेवालाल। आजेर दाड़ो तेलुगु वात करनो కాబట్టి तेलुगु करूचु। ఈ రోజు మానుకోట జిల్లా కేంద్రంలో ఐఎంఏ బిల్డింగ్‌లో ఏర్పాటు చేసినటువంటి లంబాడీ సంఘాల JAC ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం సభాధ్యక్షులు అర్జున్ చౌహాన్ గారు, అలాగే నాతో పాటు ఈ వేదికపై ఉన్నటువంటి కుల సంఘ పెద్దలు, గౌరవనీయులు, అలాగే విద్యార్థి సంఘ నాయకులు, ఉద్యోగస్తులు అందరికీ కూడా, పార్టీ ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు. అంశం ఏంటంటే, లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి అని చెప్పేసి ఆదివాసీ కొంతమంది తెలివి లేనటువంటి తెల్లం వెంకట్రావు, సోయి లేని సోయం బాబురావు చేసినటువంటి డ్రామా ఇది. వీళ్ళు నాకెంత సంతోషం అంటే, ఈరోజు వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసి ఆ రోజే మరి 9వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీనిపైన వాళ్ళ అభిప్రాయం చెప్పండి అని చెప్పేసి ఏదైతే మెసేజ్ వచ్చిందో, తెల్లారే మన సీతారాం నాయక్ గారిని తీసుకొని ఇదే వేదిక నుంచి ఓసీ క్లబ్‌లో మేము 10 మంది మీటింగ్ పెడితే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా అన్ని సంఘాలు కూడా దీన్ని అందుకోవడం చాలా శుభపరిణామం. కాకపోతే ఏంటంటే నేను చెప్తున్నా, ఈ పెద్దలు చెప్పారు ఇంతకుముందు, నెహ్రూ సార్ కానీ, రాజ్ కుమార్ జాదవ్ గారు కానీ, హరిప్రియ కానీ అందరూ కూడా పెద్దలు మన రామ్లాల్ గారు మాజీ సర్పంచ్ వాళ్ళు చెప్పారు. నిజంగా మన వాళ్ళకు తెలియని విషయాలు ఏంటంటే ఏదైనా కూడా నిజంగా సోదరులు మన సంఘంతో మన యొక్క కులంతో పాటు మన గిరిజన తెగలో ఉన్నటువంటి 32 తెగలలో ఉన్నటువంటి ఏదైతే సోదరులు ఉన్నారో వాళ్ళకు తెలియని విషయాలు ఏంటంటే వాళ్ళు చెప్తా ఉన్నారు అక్రమంగా వచ్చారు లంబాడీలు, వీళ్ళు ఎస్టీలే కాదంటున్నారు. కానీ మన చరిత్ర, మన భారతదేశ చరిత్ర చూసుకుంటే హరప్ప మొహెంజోదారో నాగరికత కంటే ముందు, సింధు నాగరికత కంటే ముందు ముంబై నుంచి థానే వరకు ఏదైతే రైలు మార్గం ఏర్పాటు చేశారో ఆ తవ్వకాల్లో మన యొక్క వేషధారణ, మనం వేసుకున్నటువంటి గాజులు కానీ ఆ టోపీలు కానీ అన్ని బయటపడ్డ విషయం వాస్తవం కాదా అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే అంటే 1931లో నిజాం రాజ్యంలో ఉన్నప్పుడే మేము ఎస్టీలుగా గుర్తించబడి, దాని తర్వాత 1940లో కొమరం భీం ఏదైతే చనిపోతారో, కొమరం భీం చనిపోయిన తర్వాత అక్కడ ఏదైతే అక్కడ ఒక కమిషన్ ఏర్పాటు చేస్తారో ఆ కమిషను మా యొక్క జాబితాలో ఆ 12 మంది, 13 మంది జాబితా ఏదైతే ఉందో ఆ జాబితాలో 12వ లిస్టులో లంబాడీలు రావాలి. కానీ అది మిస్ చేసి కావాలని చెప్పేసి అక్కడ తప్పిదం జరిగితే అక్కడ మేము తప్పుపోయి అంతర్భాగం హైదరాబాద్ రాష్ట్రం అనేది సపరేట్‌గా భారతదేశంలో అంతర్భాగంలో లేదు. ఇది హైదరాబాద్ సంస్థానం సపరేట్‌గా ఉండేది. హైదరాబాద్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 1947 తర్వాత 1948లో హైదరాబాద్ భారతదేశంలో అంతర్భాగంలోకి వచ్చింది. కాబట్టి అప్పుడు 1956లో ఇంతమంది పెద్దలు చెప్పినట్టు 1950 కానీ మన భారత రాజ్యాంగం ఏర్పడినప్పుడు కానీ 1956 వరకు కానీ మనం పక్కనే ఉన్నటువంటి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో సుగాలిలో ఉన్నటువంటి వాళ్ళు ఎస్టీలుగా ఉంటే తెలంగాణ ప్రాంతంలో మనం డీనోటిఫైడ్ ట్రైబ్స్ గా ఉన్నాం, కొంతకాలం బీసీలుగా ఉన్నాం. ఇప్పుడు నెహ్రూ సార్ గారు ఉన్నారు అన్నట్టు ఆ సార్కి సర్టిఫికేట్లు నాకు చూపించారు. ఆయన సర్టిఫికేట్లు 10th లో ఆయన డిఎన్టీ, బీసీ, ఎస్టీ 3 సర్టిఫికేట్లు ఉన్నాయి. ఆ విధంగా మరి 1956లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు మీకు రిజర్వేషన్ ఇచ్చారు, భిక్షం ఇచ్చారంటున్నారు. నేను అడుగుతున్నా, ఎవ్వరు మాకు భిక్ష వేయలేదు. 1956లో ఎమర్జెన్సీ సారీ 1976లో ఎమర్జెన్సీ టైంలో ఎలక్షన్ దగ్గర వస్తున్నటువంటి తరుణంలో వీళ్ళ ఓటు బ్యాంకింగ్ పోతుంది అనే తరుణంలో అప్పుడున్నటువంటి మా యొక్క మేధావులు రవీంద్ర నాయక్ కావచ్చు, వాగ్య నాయక్ కావచ్చు, చాలా మంది మేధావులు, రమణిబాయి కావచ్చు, వీళ్ళందరూ పక్కనే ఉన్నటువంటి రాష్ట్రంలో సుగాలుగా ఉన్నటువంటి ఎస్టీలుగా మేముంటే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ భాష మా భాష ఒకటే, వాళ్ళ యొక్క ఆచారం మా ఆచారం ఒకటే, మేమందరం కూడా గిరిజనులుగా ఉన్నాం, మా పండుగలు మా సాంప్రదాయాలు అన్ని వేరు. మరి వేరైనప్పుడు వాళ్ళు ఎస్టీలుగా ఉన్నారు, మేము ఇక్కడ డినోటిఫైడ్ ట్రైబ్స్ గా ఎందుకున్నామని చెప్పేసి ఆ రోజు ఒక మెడికల్ సీట్ కోసం మన ధరావతి రవీంద్ర నాయక్ గారు మాజీ ఎంపీ గారు మరి పోరాటం చేసి రమణిబాయి గారు ఏదైతే ఆనాడు ఇందిరాగాంధీ గారు వచ్చినప్పుడు ఆమెకు బహుమానంగా 5 కిలోల వెండి ఏదైతే ఆ బహుమానంగా ఇచ్చి మరి మాకు రిజర్వేషన్ కల్పించడానికి పోరాటం చేశారో, అంటే మనం పోరాటం చేసిన తర్వాతనే ఇందిరాగాంధీ గారు మనకు యొక్క 1976లో మరి ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. కానీ ఇది అక్రమంగా సక్రమంగా అంటే ఇది సక్రమంగానే 1976లో 343 ఆర్టికల్ ప్రకారమే భారత రాజ్యాంగం ప్రకారమే మనం ఎస్టీలుగా గుర్తించబడ్డాం. కానీ కొంతమంది మీరు అక్రమంగా వచ్చారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా కోయా సోదరులకు, గోండు సోదరులకు, ఆదివాసీ సోదరులకు, మీరు 1956 నుంచి 1976 వరకు మరి రిజర్వేషన్ ఫలాలు ఎవరు పొందారు?